తెలంగాణ ప్రజలకు నమస్కారం. తెలంగాణ మేధావులు సలహాలు ఇవ్వడానికి పనికిరారు. తెలంగాణలో సలహాలు ఇచ్చేటోళ్ళే లేరు, తెలంగాణలో టాలెంట్ ఉన్నోళ్ళు లేరు అని బాజాబ్తా ఆంధ్రోళ్ళు అంటలేరు. ఇది బాజాబ్తా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగా ఈరోజు ఆయన ముఖ్యమంత్రి కాగానే సలహాదారులు వేసుకున్నారు. మాజీ మంత్రి షబ్బీర్ అలీని కానీ, వేం నరేందర్ రెడ్డిని కానీ, హరకల వేణుని కానీ, మల్లు రవిని కానీ వీళ్ళని వేసుకున్నారు. సరే, మల్లు రవి ఎంపీ అయిపోయిండు, వెళ్ళిపోయిండు. వేం నరేందర్ రెడ్డి కంప్లీట్గా సరే ఈయన చెప్పిన వాడిని పైరవులలో ఆంధ్రాకి వెళ్ళి వచ్చిన వాళ్ళకు మరి సేవ చేసుల్లో తరించకపోతుండు. ఈరోజు ఏడుగురిని తొమ్మిది మందిని ఈయన మరి సలహాదారుగా చేసుకున్నాడు. మొట్టమొదటిది నిమ్మగడ్డ రమేష్ కుమార్, నీటి పారుదల జల వనరుల సహా సలహాదారులు అంటిన. అక్కడ ఆల్రెడీ ఎవరున్నారు మనకు? మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారుగా మంత్రిగా ఉన్నారు. ఆయన సమర్థవంతంగా ఆల్రెడీ ఆయన శాఖ ఆయన పనిచేసుకుంటా ఉండు. చేసుకున్నాక మళ్ళీ నిమ్మగడ్డ రమేష్ అనేటోడు ఆంధ్ర ముఖ్యమంత్రి ఎవరికి మన నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు, ఆయనకు రైట్ హ్యాండ్. ఆయనను తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు పెట్టాలి? ఈడ పెట్టాల్సిన అవసరం ఏమున్నది? ఇక్కడ ఈడ ఈడ ఆయన నియమించాల్సిన అవసరం ఉంది. ఆయన అక్కడ ఏ ఆయన ఏజెంట్కి ఇక్కడ పనిచేయనిక ఒకటి. వీడు సరే సరిగ్గా విషయాలు ముందు మాట్లాడదాం. ముందు తొమ్మిది పేర్లు చెప్తా. అని అనిల వావిళ్ళ అంట. వీళ్ళు రెడ్కో రెడ్కో వైస్ చైర్మన్ మేనేజింగ్ డైరెక్టర్. ఇంకోటి Raghunath Reddy, municipal administration and urban development మంత్రి ఈయన దగ్గర. ఇప్పుడు ఈయన సలహాలు కూడా ఉన్నాయేమో ఏది కూలగొట్టుట్ల. శ్రీరామ్ కర్రీ డైరెక్టర్ తెలంగాణ ప్రభుత్వం media and communications. Suryadevara Prasanna Kumar Telangana శాసన మండలి సలహాదారు, శాసన మండలిలో కూడా సలహాదారుడు ఆంధ్రాకి ఆంధ్రోడే అంట. ఆదిత్యనాథ్ దాస్ నీటిపారుదల జల వనరుల సలహాదారుడు. ఇద్దరు సలహాదారులను పెట్టిండ్రు నీటి వనరుల దాంట్లో. ఆంజనేయ రెడ్డి బుద్ధవనం ప్రాజెక్టు మెంటర్ అంట. శ్రీనివాస్ రాజు తెలంగాణ ప్రభుత్వ సలహాదారుడు అంట. ప్రభుత్వ సలహాదారులు ఆల్రెడీ నలుగురు ఉన్నారు, వాళ్ళు సరిగా చేస్తలేరు ఈయన దృష్టిలో. ఎడవల్లి వెంకటస్వామి అంట తెలంగాణ రాష్ట్ర నేషనల్ స్టూడెంట్స్ ఆఫ్ ఇండియా అంటే ఎన్ఎస్యూఐ స్టేట్ ప్రెసిడెంట్గా ఆంధ్ర ఈయన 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 వేసుకున్నారు ఈరోజు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, తెలంగాణలో ఉన్న మేధావులు కోదండరామ్ కానీ తీన్మార్ మల్లయ్య గారు కానీ ఎందుకు దీని మీద నోరు తెరుస్తలేడు? ఎందుకు దీని గురించి మాట్లాడతలేరు? మా దగ్గర మేధావులు లేరా? మా దగ్గర మాట్లాడేటోళ్ళు లేరా? ఈరోజు ఆంధ్ర పెత్తం దా దారుల నుండి కాపాడుకోవడానికి స్వయం పాలన, నీళ్లు నిధులు నియామకాల దోపిడీని మేము అరికట్టడానికని తెలంగాణ తెచ్చుకుంటామని చెప్పి పన్నెండు వందల మంది విద్యార్థులను ఈరోజు బలిచ్చినటువంటి కోదండరాము అండ్ కో ఈరోజు వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు? అంతమంది చచ్చిపోయినరు, ఇంతమంది మేము చచ్చిపోయిన తెలంగాణ తెచ్చుకున్నాము, మీరు ఏ దేనికోసం ఈ సలహాదారులు వేస్తున్నారని చెప్పి ఎందుకు అడుగుతలేరు కోదండరామ్? నువ్వు ఎందుకు అడుగుతలేవు? ఈరోజు తెలంగాణలో పెద్ద విలన్లు ఎవరు తయారైనారంటే మేధావులే తయారైన దానికి మరొక ఉదాహరణ. ఈరోజు ఎవరు కూడా నోరు తెరుస్తలేరు ఈ నియామకాల పైన. అరే నీటిపారుదలకి ఇద్దరు నియామకాలు, ఇద్దరు చంద్రబాబు నాయుడు మనుషులను తీసుకొచ్చి ఈడ పెట్టిండ్రు. ఏం అవసరం ఉందని పెట్టిండ్రు ఈరోజు ఇక్కడ? ఏం అవసరం ఉందని పెట్టిండ్రు ఈరోజు? దీని గురించి ఎవరు కూడా ఎందుకు మాట్లాడతలేరు? ఇంట్లో కూడా ఎందుకు డిబేట్లు ఉంటలేవు? ఛానళ్ళల్లో ఎందుకు డిబేట్లు నడుస్తలేవు? ఇక్కడ నడిచే ఛానళ్ళు కూడా ఉండేటి హైదరాబాద్లో మొత్తం ఆంధ్ర ఈ ఆంధ్ర వార్తలు ఆంధ్ర భజన చేస్తూ చేసుకుంటా చంద్రబాబు నాయుడు భజన చేసుకుంటా పోతూ ఉంటారు. రేవంత్ రెడ్డి గారు మీరు పని చేయండి, ఎందుకు హైదరాబాద్ ఇక్కడ క్యాపిటల్ సిటీ అని పెట్టి తీసుకుపోయి అమరావతి పెట్టేయండి, బాజాబ్తా ప్రకటన చేసేయండి. ఇక మొత్తం తీసుకొచ్చి ఆయన మనుషులను తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నాక ఎందుకు పీకనిక మనం ఉండని ఇక్కడ ఏం చేయనీకున్నది ఇక్కడ? అరే నువ్వు అధికారుల మార్చావు, స్ట్రక్చర్ మార్చావు. బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఉంటారు ఇయాల్టి ఇయాల్టి వరకు వాళ్ళే పనిచేస్తారు. పన్నెండు వందల పదకొ ఒక వెయ్యి నలభై తొమ్మిది మంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళని తీయవు, వాళ్ళని అట్నే పెడతావు. అలా చాలా వరకు ఆంధ్రలో ఉంటారు. ఇదోపి ఏ విధంగా వీళ్ళకు నియామక పత్రాలు ఇచ్చిండ్రు? ఏ ఇంతకు ఇలా సలహాలు ఇచ్చేటోళ్ళు తెలంగాణలో ఎవరు పనికిరారా? ఈరోజు రఘునాథ్ రెడ్డిని తీసుకొచ్చి మున్సిపాలిటీ ఎందుకు పెట్టినావు, మౌదులు ఎందుకు పెట్టినావు, అర్బన్ డెవలప్ ఎందుకు పెట్టినావు? ఈయన ద్వారా ఈయన ఇక్కడ ఇక్కడ కట్టడాలు గులగొట్టేటి ఈయన ఆధ్వర్యంనేనా? ఈయన ఈయన సలహానే ఇచ్చిండు అయింది ఇది గులగొట్టనికి. ఏవి ఇవి మొత్తము ఆ హైడ్రా పెట్టి కూలగొట్టేటి అని కూలగొట్టి మళ్ళీ సుప్రీంకోర్టుకు పొమ్మని చెప్పి సలహా ఇచ్చిన వాడు కూడా ఈయనే కావచ్చు. తక్కిన వాళ్ళందరి దగ్గర ఏ బేరసారాలు ఆడుకుంటా ఆంధ్రలో ఎందుకు వేస్తున్నారు మీరు? దేనికోసం వేస్తున్నారు? ఈరోజు కోదండరామ్ అనే పనికిమాలను ఎందుకు మాట్లాడు, నోరెందుకు తెరుస్తలేడు? తీర్మానం మళ్ళీ ఎందుకు చదువుతలేవు వార్తలలో? ఇవి ఆంధ్రలో తీసుకొచ్చి పెట్టిందని మీరు దీని మీద ఒక ప్రత్యక్షమైన పోరాటం జరగవలసిన అవసరం ఉంది. ఈరోజు తొమ్మిది మందిని వేసి రేపు మొత్తం బాజాబ్తా తీసుకొని తెలంగాణ నింపి పడేస్తారు. ఆల్రెడీ తెలంగాణ ఫ్రీ జోన్లో కూడా మొత్తము దొంగ సర్టిఫికేట్లతోని అక్కడికెళ్ళి నియామకాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు తెలంగాణలో ప్రతి ఒక్కరికి అన్యాయం, ప్రతి రంగంలో ఈరోజు అన్యాయం జరుగుతుంది. బాజాబ్తా బాజాబ్తా ప్రతి రంగంలో అన్యాయం జరుగుతూ ఉంది ఈరోజు తెలంగాణ. చది చేతగా తెలంగాణ వాళ్ళు పనికిమానోళ్ళు తెలంగాణలో సలహాలు ఇవ్వలేరు. ఇక్కడ దద్దమ్మలు అన్న తీరుగా ఈరోజు అక్కడ వాళ్ళని తీసుకొచ్చి పెట్టినావా? ముఖ్యమంత్రి నువ్వా ఆయన? పో పోయి నువ్వు అక్కడ అమరావతి సెక్రటరీలో కూర్చోపో రేవంత్ రెడ్డి గారు. మీరు ఇక్కడ ఉన్నోళ్ళు దేనికి పనికిరారు, అక్కడ వాళ్ళే పనికొస్తారని పెట్టినప్పుడు నువ్వు కూడా ఇక్కడ పనికిరావు. నువ్వు ఓటుకు నోట్ల ముద్దాయిలు ఇద్దరు కలిసి రెండు రాష్ట్రాలను ఏలుతున్నట్టున్నది ఇది. ఓటుకు నోట్ల ఏ వన్ ఏ టూ ఇక్కడ అక్కడ. అరే ఎంత అవమానం ఇది! దీని గురించి ఎవరు మాట్లాడి ఎవరు ప్రశ్నించరు. మనలో ఎంత తెలంగాణలో ఎంతమంది వేసుకున్న సలహాదారులు అక్కడ? తెలంగాణ మేధావులు ఎంతమందిని పెట్టుకున్నారు? లాస్ట్లో జయ జయ తెలంగాణ కూడా నువ్వు ఆంధ్రతోని సంత సంగీత అది ఏం చేయకముందు బ్రహ్మాండంగా ఉన్న పాటను అక్కడితోనే అక్కడోళ్ళతోనే పాడి పాడిస్తేవి. దాని యొక్క స్పైసే వెళ్ళిపోయాయి ఆ పాటది. నీ ప్రాణమంతా అటే కూస్తే అటు వెళ్ళిపో రేవంత్ రెడ్డి గారు మీరు. అరే మునుపు ఏ విధంగా జరిగిందో అదే విధంగా కొనసాగుతూనే ఉంది ఈరోజు. అడిగే మనిషి లేదు, అడిగే నాదులు లేడు ఈరోజు. అంతేకాకుండా టీ హబ్లో కూడా ఆంధ్రా మీద తీసుకొచ్చుకొని పెట్టినారు రెండు లక్షల రూపాయలు జీతం ఇచ్చి రెండు సంవత్సరాలకు అక్కడ ఇచ్చిండ్రు. పది పోస్టులు మొత్తం, తొమ్మిది కాదు పది. అంటే ఎన్ఎస్యూ అంటే పార్టీ పరమైన పోస్టు. పార్టీ పరం తక్కిన వాళ్ళందరికీ అయితే జీతాలే కదా. తెలంగాణ ప్రజల రక్త మాంసాలు రూపంగా ఈరోజు పన్ను రూపంగా కట్టే పైసలు తీసుకపోయి వాళ్ళకు నువ్వు జీతాలు ఇస్తున్నావు. మా పేర్ల పైన అప్పులు తెచ్చి జీతాలు ఇస్తున్నావు. ఈరోజు కార్యాలయాలు ఇచ్చినావు. తక్షణమే నేను చెప్తున్నా ఒకటే, దీనిపైన ప్రత్యక్షమైన పోరాటం జరగాల్సిన అవసరం ఉంది, ఉద్యమాలు జరిగిన అవసరం ఉంది. ఈరోజు ఒక్కరిని నియమించినప్పుడే అడిగితే ఈరోజు తొమ్మిది మంది వచ్చేటోళ్ళు కాదు. ఈరోజు దీని మీద మౌనంగా ఉంటున్నాం ఉంటున్నాం కాబట్టి ఇక మాట్లాడుతుండ్రు బాజాబ్తా. రేపు పీసీసీ ప్రెసిడెంట్ కూడా అక్కడనే ఇస్తారు కావచ్చు. అరే బాజాబ్తా ఒక దొంగ, రెడ్ హ్యాండ్ దొరికిన దొంగను తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకొచ్చి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టింది. ఈరోజు ఆరు ఆరు పథకాలు సంకనాకిపోయినాయి. ఈరోజు హైడ్రాతోని ఏదో అట్లా కనబడుతుంది, కనబడిపోయింది. నేను చంద్రబాబు నాయుడు బ్యాక్గ్రౌండ్ ఉండి చేపిస్తుండు హైడ్రా అన్న కనపడలో కొంతమంది గుల అన్న నాగార్జున కూడా అజ్ఞానన్న. ఇప్పుడు ఈ రఘునాథ్ రెడ్డి దాంతో రఘునాథ్ రెడ్డి నియామకంతో బాజాబ్తా కనబడిపోయింది. ఈరోజు ఒక చీప్ రెండు వేల నాలుగు వందల కోట్లు ఎత్తుకపోయారు తెలుసా రే తెలంగాణ మేధావులారా, మీరు నోరు తెరుస్తలేరు. తెలంగాణ సొమ్ము కరెక్ట్ పది రోజు ఈ నెల ఇరవై మూడో తారీఖు, పోయిన నెల ఇరవై మూడో తారీఖు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు దారి మరలించుకొని మన ఏది ఈయన ఒప్పుకున్నాక రేవంత్ రెడ్డి గారి ఒప్పు ఒప్పుదలతోని రెండు వేల నాలుగు వందల కోట్లు చంద్రబాబు నాయుడు వేసుకొని పోయిండు. ఈ సలహాదారులు ఏం పీకిండ్రు? ఎందుకు ఇవ్వాలి మేము అక్కడికి పైసలు? కేసీఆర్ ఉన్నప్పుడు ఐదేళ్ళు నువ్వు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు నువ్వు ఎందుకు ఎందుకు అడుగుమని చెప్పి అడగలే ఆ రోజు?
ఈరోజు ఇక్కడ మనం ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నాము. ఇటువంటి సందర్భ టైంలో బీజేపీ వాళ్ళు నాలుగు వేల గవర్నమెంట్ నాలుగు వేల ఐదు వందల కోట్లు అటు డైవర్ట్ చేసిండ్రు ఈయన అంగీకరించినాక. అరే మొత్తం వాళ్ళని లేపనీకే జాకెట్లు పెట్టుకొని లేపుతున్న వాళ్ళను తక్షణమే తక్షణమే తొమ్మిది ఈ ఈ ఈ తొమ్మిది మంది తక్షణమే తొలగించాలి వీళ్ళను. టీ హబ్ ఎండీకేలు మొదలుపెట్టి రఘునాథ్ రెడ్డిని, నిమ్మగడ్డ రమేష్ కుమార్ అంటే మాకు అవసరం లేదు, అనిల వావిళ్ళ అనేట నాకు అవసరం లేదు, శ్రీరామ్ కర్రీ మాకు అవసరం లేదు, సూర్యదేవర ప్రసన్న కుమార్ అంటే మాకు అవసరం లేదు, ఆదిత్యనాథ్ దాస్ అనేటోడు మాకు అవసరం లేదు, సి ఆంజనేయ రెడ్డి అనేటోడు మాకు అవసరం లేదు, శ్రీనివాస్ రాజు అనేటోడు మాకు అవసరం లేదు. ఈ ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్ సరే అది వాళ్ళ పార్టీ వాళ్ళ ఇష్టం, వాళ్ళకి అవసరం అంటే మాకు అవసరం. వీళ్ళ టీ హబ్ ఎండీలు కూడా మాకు అవసరం లేదు. వీళ్ళని వెంటనే తొలగించాలి, వీళ్ళు అవసరమే లేదు మాకు ఇక్కడ, వీళ్ళు అవసరమే లేదు. ఈ తుఫాను, ఈ వరద బాధితుల సమస్య తీరిన తర్వాత ఖచ్చితంగా దీనిపైన ప్రత్యక్షమైన పోరాటం ఉంటుంది. ఖచ్చితంగా దీని మీద మేము ఉద్యమం చేస్తాం. ఖచ్చితంగా ప్రభుత్వం నోరు తెరవాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా ప్రభుత్వం వీళ్ళని తొలగించాల్సిన అవసరం ఉంటుంది. లేకుంటే లేకు లేకుంటే మిమ్మల్ని ఇక్కడ ఎవరు క్షమించారు. ఈరోజు సీఈఓ అంట, టీ హబ్ సి సి సీఈఓగా నియమించారు కొత్త ఆంధ్ర ఆంధ్ర చంపిన లేడీని, ఆ పేరేం పేరు వస్తలేదు. కాబట్టి వెంటనే ప్రభుత్వం నోరు తెరవాల్సిన అవసరం ఉంది. వెంటనే మేము తొలగించి వీళ్ళందరినీ తొలగించాల్సిన అవసరం ఉన్నది. లేకుంటే మాత్రము ప్రత్యక్షమైన ఉద్యమం మేము చేపడతాం, ప్రత్యక్షమైన పోరాటం మేము చేపడతాం. జై అమర ఇక మేధావులు అంటే తెలంగాణలో ఎవరు లేడు, మేధావులు నోరు తెరుస్తలేరు. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.